Praise the Lord. ప్రియ దేవుని సంగమ సమాజమా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. బాగున్నారా నా ప్రియ దేవుని జనాంగమా? మంచిది. ప్రతిదినము ఇలా మా యూట్యూబ్ ఛానల్స్లో వస్తున్నటువంటి ఈ చక్కటి దైవిక సంబంధమైన కార్యక్రమములు మీరు వీక్షిస్తున్నందుకు మేమెంతగానో ప్రభువును బట్టి స్తుతిస్తూ ఉన్నాము. మంచిది నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఓ శ్రేష్టమైనటువంటి దేవుని మాటను మేము మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, 72వ కీర్తన 18వ వచనం. దేవుడైన యెహోవా ఇజ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక. దేవుడైన యెహోవా ఇజ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సృష్టికర్త దేవుడైన యెహోవా ప్రకృతిని, సృష్టిని, సమస్తమును సృష్టించిన సృష్టికర్త దేవుడైన యెహోవా ఆయన స్తుతులకు పాత్రుడు. స్తుతి సింహాసనం మీద ఆసీనుడైన వారు ఆయన. ఎందుకు ఆయన స్తుతులకు పాత్రుడు, ఎందుకు ఆయన స్తుతించదగిన వారు, ఎందుకు అన్న విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయవాడు. Praise the Lord. నా ప్రియ దేవుని జనాంగమా, ఆయన మాత్రమే సృష్టికర్త దేవుడైన యెహోవా మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ బ్రతుకులో, నీ కుటుంబంలో, నీ జీవితంలో ఏదైనా ఒక కార్యం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు. ఈ 2025 సంవత్సరం జనవరి నెల నుండి దాదాపు జూలై నెల వెళ్ళిపోతూ ఉన్నది. ఈ జూలై నెలలో కూడా నువ్వు ఒక కార్యం కొరకు ఎదురు చూస్తున్నావు. అది ఉద్యోగం కావచ్చు, అది ఒక నీకు సొంత స్థలం కావచ్చు, లేకపోతే నీ ఫ్యామిలీలో వస్తున్న మరి కోర్టు ఇష్యూస్ కావచ్చు, కోర్టు సమస్య కావచ్చు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆర్థిక సమస్యలు కావచ్చు, లేకపోతే నీకు వచ్చినటువంటి వ్యాధిని బట్టి వైద్యులే చెప్పుండొచ్చు నువ్వు బ్రతకవని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అటువంటి సందర్భంలో మరి నీ జీవితంలో ఒక ఆశ్చర్య కార్యం జరగాలని నువ్వు ఆశపడుతున్నావు. అయితే నీకు ఒక శుభవార్త, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయవాడు. ఎవరు? సృష్టికర్త దేవుడైన యెహోవా మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు.
నువ్వు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నావా? అయితే త్వరలోనూ నువ్వు ఒక ఉద్యోగాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. నా ప్రియ దేవుని బిడ్డ, ఓ శ్రేష్టమైన జాబ్ని నువ్వు సాధించబోతున్నావు. దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నీ జీవితంలో ఒక ఆశ్చర్య కార్యం జరగబోతూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఒక ఆర్థిక సమస్యలతో తలడిల్లిపోతున్నావా? అయితే నీకు ఒక శుభవార్త, నీ ఆర్థిక సమస్యలు తీరే రోజు రాబోతా ఉంది. నా ప్రియ దేవుని బిడ్డ, నీకున్న వ్యాధిని బట్టి, నీకున్న బలహీనతను బట్టి డాక్టర్లే చేతులు ఎత్తేశారు కదా నువ్వు బ్రతకవని. అయితే నీకు ఒక శుభవార్త, నువ్వు నేను ఆరాధించే దేవుడు మరణపు ముళ్ళును విరిచిన దేవుడు, మరణాన్ని కూడా నీ నుండి తొలగింప చేయగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు ఆయన. Praise the lord. నీకు ఒక శుభవార్త, ఒక ఆశ్చర్య కార్యం నీ జీవితంలో నా దేవుడు చేయబోతున్నాడు. ఈ 2025 సంవత్సరం జూలై నెల వెళ్ళిపోతూ ఉన్నది, ఆగస్టు నెల రాబోతూ ఉన్నది. నూతనమైన నెలలోనికి నువ్వు వెళ్తూ ఉండగా ఓ నూతనమైన కార్యం నీ జీవితంలో నా దేవుడు చేయబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, గుళ్ళు గోపురాలకు తిరిగావు, ఏమైనా ఫలితం పొందుకున్నావా? మనుషులను ఆశ్రయించావు, ఏదైనా నీ జీవితంలో కార్యం జరిగిందా? అధికారుల దగ్గరికి వెళ్ళావు, నాయకుల దగ్గరికి వెళ్ళావు, ఏమైనా నీ జీవితంలో కార్యం జరిగిందా? కార్యం జరగలేదు. నిరుత్సాహంతో ఉన్నావు కదా, నిస్సహాయ స్థితిలో ఉన్నావు కదా, ఇక నా జీవితంలో నేను అనుకున్నవి ఏమీ జరగవేమో అని నువ్వు అనుకుంటున్నావు కదా. నీకు ఒక శుభవార్త, నేను ఆరాధించిన దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరిచే దేవుడు, మానవుని కోరికలు తీర్చే దేవుడు, మానవుని ఆశలు తీర్చే దేవుడు ఈ ప్రపంచంలో ఒక్కరే ఒక్కరే, ఆయనే తండ్రి అయిన దేవుడైన యెహోవా. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ కోరిక ఏమై ఉన్నది? నీ బిడ్డలకి వివాహం చేయాలని ఒక ఆశ కలిగి నువ్వు ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డ, ఓ మంచి దైవిక సంబంధమైన వివాహం అనేది నీ బిడ్డకు రావాలని ఎదురు చూస్తున్నావు. అయితే అవి సఫలం అవ్వట్లా, విఫలమవుతా ఉన్నది. బైబిల్ చెప్తుంది, ప్రతిదానికి ఒక సమయము కలదు. ప్రసంగి 3వ అధ్యాయము 1వ వచనం చూస్తే ప్రతిదానికి ఒక సమయం కలదు. నా ప్రియ దేవుని బిడ్డ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదముల దగ్గరికి వచ్చి, ప్రభువా నా జీవితంలో ఒక ఆశ్చర్య కార్యం చేయదేవా అని నువ్వు అడిగితే ఆయన నీకు చేయకుండా ఎందుకుంటాడు? అడుగుడి నీకు ఇయ్యబడును, వెదుకుడి నీకు దొరుకును, తట్టుడి నీకు తీయబడును. నా యందు మీరును మీ యందు నా మాటలను ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడగండి, నేను మీకు ఇస్తానని దేవుడు అంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, నీ బిడ్డలకు ఒక మంచి దైవిక సంబంధమైన వివాహం త్వరలోనే రాబోతూ ఉంది. నీకున్న కోర్టు సమస్యలు కూడా తీరబోతున్నాయి. నీ శరీరంలో ఉన్నటువంటి బలహీనత అంతా కూడా నిన్ను విడిచి వెళ్ళిపోతూ ఉంది. నీకున్న ఆర్థిక సమస్యలు తీరే రోజు రాబోతా ఉంది. నా ప్రియ దేవుని బిడ్డ, వీటన్నిటికంటే శ్రేష్టమైంది. ఇప్పుడు ఒక ప్రశ్నతో నేను మరి ముందుకు వెళ్ళబోతా ఉన్నా. ఆశ్చర్యకార్యాలు చేసే దేవుణ్ణి కావాలా?
ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో జరగటమే నీకు కావాలా? నేను మరలా ప్రశ్నేస్తున్నాను, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు నీకు కావాలా, లేకపోతే ఆశ్చర్య కార్యాలే నీ జీవితంలో జరగటం నీకు కావాలా? చాలామంది నా ప్రియ దేవుని బిడ్డలారా, నాకు అప్పులు తీరితే చాలు, నా శరీరంలో ఉన్న రోగం పోతే చాలు, నాకున్న కోర్టు సమస్యలు తీరిపోతే చాలు, నేను అనుకున్నవన్నీ జరిగితే చాలు, అందుకే నాకు దేవుడు. లేదు లేదు నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు అందుకేనేనా? దేవుడు ఎందుకో తెలుసా? నీ పాపం నా పాపం, నీ శాపం నా శాపం, నీ దోషం నా దోషం, అవన్నీ తను మోయటానికి వచ్చాడు. తన భుజము మీద మోయటానికి వచ్చాడు తెలుసా? నిన్ను నన్ను ఈ లోకంలో ఉన్న పాప శాప దోష శిక్ష నుండి విడిపించగలిగిన నరుడు ఎవరు లేరు, ప్రభువైన యేసుక్రీస్తు వారు తప్ప. కనుక నా ప్రియ దేవుని బిడ్డ, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు నీకు కావాలి. కానీ ఆశ్చర్య కార్యాలే జరగటం నాకు కావాలనుకుంటే అది నీ గుడ్డితనమని నేను మాట్లాడుతున్నాను. నీ జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు నువ్వు కోరుకో, నీ జీవితంలో అన్ని ఆశ్చర్యాలు జరుగుతాయి. మొదటిగా దేవుణ్ణి కోరుకో, మొదటిగా దేవుని స్మరించు. చూద్దామా నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రసంగి గ్రంథం ఓ అద్భుతమైన మాటను నేను మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. ప్రసంగి గ్రంథం నా ప్రియ దేవుని బిడ్డలారా 12వ అధ్యాయము. దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నువ్వు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సు సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘముల మరల రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. Praise the lord. చూసారా? మొదటిగా నీ సృష్టికర్త ఎవరో నువ్వు తెలుసుకో. నిన్ను సృష్టించిన సృష్టికర్త ఎవరో నువ్వు తెలుసుకోవాలి. ఆ సృష్టికర్త దేవుడని యెహోవాను కోరుకో. దేవా, నన్ను సృష్టించావు, నాకు జీవితాన్ని ఇచ్చావు, నాకు ఆయుష్కాలాన్ని ఇస్తున్నావు, నాకు దినదినము నన్ను పోషిస్తున్నావు, నన్ను ఆదరిస్తున్నావు, నాకున్న ఆశలు తీరుస్తున్నావు, నా కోరికలు తీరుస్తున్నావు, నన్ను ఉన్నతమైన స్థితిలోకి నడిపిస్తున్నావు. అంత మాత్రమే కాదు, నా బాల్యకాల పాపములు, నా యవ్వనకాల పాపములన్నీ కూడా నీ మీద వేసుకొని నాకు నూతనమైన రక్షణ ఇస్తున్నావు. నాయనా, నా తండ్రి, నేను ఇక్కడ మరణిస్తే పరలోకంలో నాకంటూ ఒక చోటును కూడా మీరు ఏర్పాటు చేశారు. నాకు నువ్వు కావాలి, నువ్వు కావాలి నాకు అని నా ప్రియ దేవుని బిడ్డ దేవుణ్ణి కోరుకో. దేవా, నీవు నాకు కావాలని ఆయన అడుగు. దేవా, నువ్వు నాకు కావాలి, నువ్వు నాకొస్తే, నువ్వు నాలోకి వస్తే, నువ్వు నాలో ఉంటే, నువ్వు నాతో ఉంటే దేవా, ఇవన్నీ కూడా నా సొంతం అవుతాయి నాయనా. పరలోకంలో కూడా స్థానాన్ని నాకు ఇస్తానంటున్నావు, పరలోకంలో కూడా స్థలాన్ని నాకు ఇస్తానంటున్నావు, ఈ భూలోకంలో ఉన్నవన్నీ కూడా నేను అనుభవించగలిగేటట్లుగా చేస్తానంటున్నావు. నువ్వే నాలో ఉంటే నేను ఏదైనా సాధించగలుగుతాను, నువ్వు లేకుండా నేను ఏమి సాధించగలను దేవా?
అని నువ్వు దేవుణ్ణి అడుగుతావా? నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఒక తీర్మానం తీసుకుందాం. ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు నాకు కావాలి, కానీ ఆశ్చర్య కార్యాలు జరగటం నాకు వద్దండి. ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు నాకు కావాలి. నా దేవుడు ఆశ్చర్యకరుడు, నా దేవుడు ఆలోచనకర్త, నా దేవుడు ఆదరణకర్త, నా దేవుడు నిత్యుడగు తండ్రి, నా దేవుడు రాజ్యభారం మోయటానికి వచ్చిన దేవుడు, నా దేవుడు నా పాప భారాన్ని మోసిన దేవుడు, నాకు నిత్యత్వంలో చోటిచ్చిన దేవుడు, నా కొరకు సిలువ మీద మరణించిన దేవుడు, మరలా నా కొరకు తిరిగి లేచిన దేవుడు, త్వరలో రాబోతున్న దేవుడు. ఆ దేవుడు నాకు కావాలి. ఆమేన్.